Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రంలో మరొక తుఫాన్ అయితే రాబోతుంది. అయితే ఈ తుఫాన్ కారణంగా మనకు ఈ జిల్లాల్లో మాత్రం భారీ వర్షాలు అయితే విరుచుకుపడబోతున్నాయండి. అయితే మనకు ఈ తుఫాన్ అనేది ఇప్పుడు ఎక్కడుంది, ఎక్కడి నుండి ఈ తుఫాన్ అనేది వస్తుంది, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు, అయితే దీని ఎఫెక్ట్ ఎక్కడెక్కడ ఉండబోతుంది, సో ఈ తుఫాన్ అనేది మనకి ఎప్పుడు రాబోతుంది, పూర్తి వివరాలు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ వర్షాలు జోరందుకుంటాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరించారు. అయితే ఇక్కడ మనకు ప్రస్తుతం ఉపరితల ఆవర్తనం తర్వాత అల్పపీడనం, ఆ తర్వాత వాయుగుండం ప్రభావంతో వర్షాలు అయితే ఉంటాయని సో ఇక్కడ మనకు వాతావరణ శాఖ తెలిపారు. ఉపరితల ఆవర్తనం, అల్పపీడనం, వాయుగుండం, భారీ వర్షాలు, వరదలు ఇలాంటి పదాల వర్షాకాలం ఆరంభంలోనే లేదా మధ్యలో వినిపిస్తుంటాయి. కానీ నైరుతి ఋతుపవనాలు దేశాన్ని వీడిన వర్షాకాలం ముగిసి శీతాకాలంలో ఎంటర్ అయినా ఇంకా వర్షాలే భయం అనేది కొనసాగుతుంది. బంగాళాఖాతంలో మనకు అక్టోబర్ 21వ తేదీ అనగా మనకు ఈ రోజు అయితే మనకు ఈ అల్పపీడనం అనేది ఏర్పడుతుందని చెప్పేసి దీని ప్రభావంతో భారీగా వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి కూడా ఇక్కడైతే చెబుతున్నారు. అయితే ముఖ్యంగా మనకు ఆగస్టు సెప్టెంబర్ ముగిసే నాటికి ఇవేం వానలు రా బాబు అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. అయితే మరో 24 గంటల లోపు రాత్రి వరకు ఆగ్నేయ బంగాళాఖాతం అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ఇక్కడ ప్రఖర్ జైన్ తెలిపారు. తర్వాత 48 గంటల్లో అనగా 22వ తేదీ బుధవారం 23 అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉందని, దక్షిణ మధ్య బంగాళాఖాతం, పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో వాయుగుండం ఏర్పడవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అక్కడే అలాగే మనకు పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా దీని ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది. సో రైతులు వ్యవసాయ పనుల్లో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, మత్స్యకారులు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఇక్కడ ఐఎండీ అయితే తెలుపుతుంది. ఇక్కడ 21వ తేదీన ఆంధ్రప్రదేశ్లోని మనకు బాపట్ల జిల్లా కానివచ్చు, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కడప జిల్లా, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుండి భారీ వర్షాలు కురుస్తాయి. అలాగే మనకు మిగతా జిల్లాల్లో పలు చోట్ల పిడుగులతో కూడినటువంటి తేలికపాటి వర్షాలు అనేది ఉంటాయని చెప్పేసి ఇక్కడ చెబుతున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం వాయుగుండం ప్రభావంతో రానున్న 4 రోజుల్లో అక్కడక్కడే భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. సో ఇక మనకు దక్షిణ కోస్తా, రాయలసీమల్లో అయితే మోస్తారు నుండి భారీ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి, అలాగే పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా ఈ ఎఫెక్ట్ అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు ఈ అల్పపీడనం అయితే ఈ రోజు అయితే ఆల్మోస్ట్ అయితే ఏర్పడింది. సో దీని కారణంగా వర్షాలు అనేవి మనకి ఏంటంటే ఈ నెల్లూరు జిల్లా, కడప జిల్లా, తిరుపతి జిల్లా, రాయలసీమ జిల్లాల్లో, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు కర్నూలు జిల్లా, ప్రకాశం జిల్లాలు కూడా అయితే ఉంటాయి. సో ఈ విధమైనటువంటి వర్షాలు అయితే ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఉరుములు పిడుగులతో వర్షాలు పడతాయని చెప్పేసి చెబుతున్నారు. సో జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.